Bhadrachalam bridge మీద ప్రస్తుతం ఉన్నాము. సో మనం ఉన్న బ్రిడ్జి వచ్చేసి ఇది పాత బ్రిడ్జి. ఇది దాదాపుగా యాభై ఏడు సంవత్సరాల క్రితం కట్టిన ఈ బ్రిడ్జి డెబ్బై లక్షల వ్యయంతో నిర్మించారట ఈ బ్రిడ్జి అనేది. సో ఈ బ్రిడ్జి మీద ఇప్పుడు ఉన్నాము. ప్రస్తుతానికైతే వెహికల్స్ పోతా ఉంటే బ్రిడ్జి వైబ్రేషన్స్ అయితే బాగా తెలుస్తున్నాయి. అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకైతే, అంటే నిన్న మొన్న చాలా చూసాము ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఈ బ్రిడ్జి చాలా డేంజర్ జోన్లో ఉందనేసి. కానీ ఇక్కడికి వచ్చి దీని మీద నిల్చుంటే మాత్రం తెలుస్తుంది అమ్మో బ్రిడ్జి పడిపోతుంది అన్నట్టుగా. అంటే అలా ఊగుతుంది, వైబ్రేషన్స్ తెలుస్తున్నాయి వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. నిత్యము కొన్ని వేల వెహికల్స్ ఇక్కడికి వెళ్తూ వస్తూ ఉంటాయి. అంతేకాకుండా హెవీ వెహికల్స్ ఎక్కువగా వెళ్తుంటాయి. సో దానివల్లనే ఈ బ్రిడ్జి పాడైందని చెప్తుంటారు. ఎందుకంటే ఇదేం పెద్దగా వంద సంవత్సరాల బ్రిడ్జి కాదు, యాభై ఐదు సంవత్సరాల బ్రిడ్జి అయినప్పుడు కూడా మనకి ఇక్కడ చూసుకుంటే, అంటే మనకు మీకు ఇంతకీ Mirror TV ద్వారా చెప్పాలనుకున్న విషయం ఏంటి అని అంటే, అంటే గ్రౌండ్ రిపోర్ట్ ఒకవేళ bhadrachalamలో ఏ విధంగా ఉంది అసలు ఫ్లడ్స్ తగ్గిన తర్వాత, సో వరదలు వచ్చినప్పుడు ఏ విధంగా ఉంది, డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది అంటే ఇంచుమించు డెబ్బై మూడు అడుగుల వరకు నీళ్లు చేరుకుంది. ఎన్ని ముంపు గ్రామాలలో నీళ్ళు వచ్చినాయి, ఎన్ని ఇళ్లలో పరిస్థితి ఎలా ఉంది, ప్రాణ నష్టం లేనప్పటికీ కూడా ఆస్తి నష్టం చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఇప్పటికి కూడా వాళ్ళందరూ కూడా గగ్గోలు పెడుతున్న విషయం మనం చూసిన విషయమే. సో ప్రస్తుతం మనం ఈ పాత బ్రిడ్జి విషయం గురించే మాట్లాడుకుందాం. సో ఎక్కడికక్కడ కూడా ఇక్కడ చూడొచ్చు ఈ పరిస్థితి, బ్రిడ్జికి రైలింగ్ పరిస్థితి. సో అప్పుడు పంతొమ్మిది వందల అరవై ఐదులో అరవైలో మొదలు పెడితే ఇది ఐదు సంవత్సరాల్లో అప్పుడు ఈ బ్రిడ్జిని పూర్తి చేశారు. దీని వ్యయం వచ్చేసి డెబ్బై లక్షల ఖర్చు అయింది, ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్ల బ్రిడ్జి. సో ఇప్పుడు మనకు దీనిపైన కూడా అవి మనకు అవి ఐరన్వి ఆ రాడ్లు తేలినా కూడా మనకు ఐరన్ ప్లేట్స్ కనిపిస్తున్నాయి. సీసీ రోడ్డు పైన వీళ్ళు ఏం చేశారంటే మన దీనిపైన ఈ డాంబర్ లేయర్ ఒకటి వేశారు. ఇది కూడా కొట్టుకుపోయిన పరిస్థితి చూస్తున్నాము. సో మొత్తానికైతే ఈ బ్రిడ్జ్ అనేది మన ఎన్ని ఇయర్స్ ఉంటుంది అని తెలియదు ఇప్పటికే, ఎందుకంటే వైబ్రేషన్స్ తెలుస్తున్నాయి. సో రైలింగ్ వరకు మనం చూసుకుంటే ఇది రోడ్డు రోడ్డు విధంగా చూసుకుంటే ఈ విధంగా ఉంది. ఇక రైలింగ్ వరకు చూసుకుంటేనేమో అక్కడక్కడ ఆల్రెడీ పెచ్చులు ఊసిపోయి ఆల్రెడీ మనకి ఈ బ్రిడ్జ్ ఎక్కడ ఎంతో కాలం క్రితం నిర్మించిన బ్రిడ్జ్ లాగా అనిపిస్తుంది. సో ఇంకొక బ్రిడ్జ్ మనం ఇక్కడ చూస్తున్నాం, ఇది కొత్తది. ఇది మొదలుపెట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఈ సంబంధించిన ఒక మంత్రికి సంబంధించిన బంధువులే దీని కాంట్రాక్టు చెప్ చేపట్టారని చెప్తున్నారు. సో ఇది మనం ఇక్కడ చూడవచ్చు. ఇప్పుడు ఈ బ్రిడ్జి ఎనిమిది సంవత్సరాల క్రితం దీన్ని మొదలు పెడితే ఇంతవరకు ఏ పరిస్థితిలో ఉందో కూడా చూడొచ్చు. ఈ బ్రిడ్జి అసలు ఇనాగ్రేషన్ కాలేదు, ఎప్పుడవుతుందో తెలియదు, ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో. మధ్య మధ్యలో ఆల్రెడీ దీంట్లో పిల్లర్లు కూడా అక్కడ ఆ పెచ్చులు అవి పడిపోయిన సందర్భం ఉందనేసి కూడా ఇక్కడ స్థానికులు కూడా చెప్పడం జరిగింది. సో ఈ బ్రిడ్జ్ ఆ బ్రిడ్జ్ ఒకటే హైట్ ఉంది, రెండు కూడా వంద అడుగులట. దీని మీద చూసుకుంటే కొంత అది విడ్త్ ఎక్కువగా ఉంది, అంటే అక్కడ పాదచారులు నడవడానికి కూడా మనకు అక్కడ డబల్ మనకి చూసుకుంటే మనకు ఆ ఇనుప చువ్వలు చూసుకుంటే కనిపిస్తుంటుంది. ఒక లేయర్ ఇక్కడ నుంచి ప్లస్ అక్కడి నుంచి అటు వచ్చే వాళ్ళు నడవడానికి, ఇటు నుంచి పోయే వాళ్ళకి నడవడానికి. కానీ రిమైనింగ్ అంతా కూడా సేమ్ స్ట్రక్చరు, హైటు అయితే సేమ్ ఉంది, కొంత విడుతులో మాత్రమే ఇదిగా ఉంది. ఆ బ్రిడ్జ్ పూర్తయితే ఒకటి ఇన్ను ఒకటి అవుట్ పెట్టే అవకాశం ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ పాత బ్రిడ్జి మీద ఏదైతే ఇప్పుడు నేను నిల్చొని మాట్లాడుతున్నానో ఈ బ్రిడ్జి మీద ఓవర్లోడ్ పడే అవకాశం తగ్గుతుంది. ఎప్పుడు ఎందుకంటే నిత్యం కూడా చాలా వెహికల్స్ మనం చూస్తున్నాం, చాలా హెవీ వెహికల్స్ దీంట్లో వేల సంఖ్యలో రోజు ఐదు నుంచి అంటే పదివేల లోపు వాహనాలు చిన్నవి పెద్దవి ఇక్కడ తిరుగుతూ ఉంటాయని చెప్తున్నారు. ఒకవేళ ఆ బ్రిడ్జి ఇమీడియట్లీ పూర్తవుతే ఒకటి ఇన్ ఒకటి అవుట్ పెట్టడం వల్ల ప్రజల్లో కూడా కొంత భయాందోళన తగ్గుతుంది. సో వరదలు ఉన్నప్పుడైతే ఇక్కడ ఉన్న bhadrachalam వాసులు లేకపోతే అక్కడ లోతట్టు ప్రాంతాల వాళ్ళు ఈ బ్రిడ్జిని చూసి చాలా భయపడ్డారు, ఈ బ్రిడ్జి పడిపోతుందేమో అనేసి. అంటే bridge danger bells, death bells మోగిస్తుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మనం కూడా వార్తలు చూసాం, ఈ వార్తల్ని ప్రసారం చేయడం కూడా జరిగింది. సో ఇప్పటి కూడా మళ్ళీ అగైన్ నేను చెప్తున్నాను, బ్రిడ్జి వైబ్రేషన్ అయితే వస్తుంది.